మన ఓంకార్ అన్నయ్య ఉన్నాడే, ఫిట్టింగ్లు మామూలుగా పెట్టడు. ismartjodi షోకి అమర్దీప్ తేజస్వినిలను పిలిచి, మీరిద్దరూ భార్యాభర్తలుగా వంద పర్సెంట్ హ్యాపీగా ఉన్నారా, లేదంటే ఒక చైర్ వదిలేసి వదిలేసి కూర్చోమని వాళ్లకి ఓ టాస్క్ ఇచ్చారు. అయితే ఆ టాస్క్లో ఓంకార్ ఒక చైర్ వదిలి కూర్చోమంటే తేజస్విని రెండు చైర్లు వదిలేసి కూర్చుంది. ఆ ఎపిసోడ్ ప్రోమోని ఎడిటర్ మామ ఓ రేంజ్లో కట్ చేసి వాళ్ల కాపురంలో చిచ్చు పెట్టేట్టుగా తన పనితనం చూపించడంతో దెబ్బకి ఈ ప్రోమో వైరల్ అయిపోయింది. అయితే అసలు షోలో మాత్రం తాము బాగానే ఉన్నామని, అయినా ఏ భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి, గొడవలు అయినప్పుడే కదా ప్రేమ పెరిగేది అంటూ అమర్ తేజులు లాజిక్తో కొట్టారు. అయితే ఆ సీజన్ అయిపోయింది, విన్నర్ని కూడా ప్రకటించేశారు. కానీ ఆ ప్రోమో దెబ్బకి అమర్దీప్ తేజస్వినిల మధ్య విభేదాలు ఉన్నాయని, వాళ్లు దూరంగా ఉంటున్నారని, త్వరలోనే విడాకులు తీసుకోబోతున్నారంటూ పుకార్లు మొదలయ్యాయి. అయితే వీటిపై స్పందించింది అమర్దీప్ భార్య tejaswinigowda. తాజాగా జబర్దస్త్ వర్ష హోస్ట్ చేస్తున్న కిస్సిక్ టాక్ షోలో పాల్గొన్న తేజస్వినిని అమర్దీప్తో విడాకులు గురించి, వాళ్ల పర్సనల్ లైఫ్ గురించి కిస్సిక్ లాంటి ప్రశ్నలు వేసింది వర్ష. ముందుగా ఈ విడాకుల మ్యాటర్పై మాట్లాడుతూ, ఏ మొగుడు పెళ్లాల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి, ఏదొక గొడవ వస్తూనే ఉంటుంది, లేదు అంటే నిజం కాదు అని చెప్పింది. అయితే విడాకుల రూమర్లను ఖండించి మ్యాటర్ని అసలు ఎపిసోడ్లోకి దాచిపెట్టేశాడు మన ఎడిటర్ మామ. ఆ తరువాత మరి పిల్లల్ని ఎప్పుడు కంటారు, త్వరలోనే బుల్లి అమర్దీప్ రాబోతున్నాడని టాక్ అంట అని వర్ష అంటే, అమర్కి అయితే అమ్మాయే కావాలట, నాకు ముందు నుంచి అమ్మాయే కావాలని ఉంది అని చెప్పింది తేజస్విని. ఇక అమర్దీప్తో బాడింగ్ గురించి మాట్లాడుతూ, బయట అమర్ని ఎవరైనా నేను దొరకడం తన అదృష్టం అని అంటాడు, కానీ ఇద్దరం ఉన్నప్పుడు చెప్పరా అని అంట. నాకు నువ్వు దొరకడం అదృష్టం, నీకు నేను దొరకడం అదృష్టం అని అంటాడు. అమర్ చాలాసార్లు చెప్తుంటాడు అతనికంటే నేనే అతన్ని ఇష్టపడతానని, ఇష్టం ఉన్న చోట అనుమానం కూడా ఉంటుందని అంటారు. మరి అది ఉందో లేదో అమర్కే తెలుసు అంటూ పెద్దగా నవ్వేసింది. అనంతరం యాంకర్ సుమ కుకింగ్ షోలో అమర్దీప్ పార్టిసిపేట్ చేయడం గురించి మాట్లాడుతూ, అమర్దీప్ ఇంట్లో ఉంటే అస్సలు కిచెన్ వైపే రాడు, అన్నీ నేనే చేయాలి, కుకింగ్ షోలో చేస్తున్నావ్ కదా అని అడిగితే అక్కడేదో ఇట్టా ఇట్టా కలిపేశా అని అంటాడు అని అన్నది. ఇక ఈమెది బెంగుళూరు కాబట్టి ఐపీఎల్లో తన ఫేవరేట్ ఆర్సీబీ అని చెప్పింది. విరాట్ కోహ్లీ తన ఫేవరేట్ క్రికెటర్ అని చెప్పింది. ఒకరితో లవ్లో ఉండి వేరే వాళ్ళు లైఫ్లోకి వచ్చి వాళ్లతో కనెక్ట్ అయ్యే వాళ్ల గురించి మాట్లాడుతూ, కర్మ ఎవర్నీ వదిలిపెట్టదు, అది ఏ రూపంలో వచ్చి కొడుతుందో ఎవరికీ తెలియదు. చాలామంది మోసం చేసేవారిదే తప్పని చాలామంది అంటుంటారు, కానీ మోసపోయేవాళ్లది కూడా తప్పేనని నేను అంటాను. ఇక చిన్నపిల్లలపై అత్యాచారాలు దారుణాల గురించి మాట్లాడుతూ, చిన్న చిన్న పిల్లల్ని, నెలల వయసులో ఉన్న బేబీలపై దారుణాలకు ఒడికడుతున్నారు. చిన్న పిల్లల్ని ఎత్తుకోవాలంటేనే వాళ్ళకి ఎక్కడ నొప్పి పడుతుందోనని చాలా జాగ్రత్తగా డీల్ చేస్తాం. అట్లాంటి వాళ్ళని ఎలా చేయాలనిపిస్తుందో నాకు అర్థం కాదు అంటూ ఎమోషనల్ అయ్యింది tejaswinigowda.